ఈ విషయానికి వస్తే అసలు వినాయక చవితి ఎందుకు చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితి వస్తుంది మనకి. భాద్రపద మాసం అంటే వర్ష ఋతువు, వర్షాకాలం, వర్షాలు అమితంగా పడేటువంటి రోజులు. ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి వర్షాలు నదుల్లో, అలాగే కాలువల్లో, భూముల్లో, మన బావుల్లో ఉండేటువంటి నీళ్లలో కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసి కలుషితమై ఆ నీళ్లు తాగినటువంటి వాళ్ళకి అనేక రోగాలు, ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఎక్కువ. మరి భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడికి పూజ చేస్తే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని తీసుకో. మట్టిలో ఉండేటువంటి గొప్పతనం ఏంటి అంటే అబ్జర్వేషన్, ఏదైనా తొందరగా స్వీకరించగలుగుతుంది, అబ్జర్వేషన్ ఉంటుంది. అలాగే వినాయకుడికి 21 రకాల ఏకవింశతి పత్రాలు ఏవైతే 21 రకాల పత్రి పూజ చేస్తాం. అసలు 21 రకాల పత్రి పూజకి, ఈ మట్టి విగ్రహానికి, వినాయక చవితికి, వర్షాకాలానికి సంబంధం ఏంటి అంటే ఇక్కడ అసలైన విషయం.